మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలకు సినిమాలు కూడా కారణమని, ముందు సినిమాల్లో అశ్లీల దృశ్యాలను నిషేధించాలని AIDSO నాయకులు డిమాండ్ చేశారు.
మహిళలను సినిమాల్లో అశ్లీలంగా చూపిస్తున్నందునే మహిళలకు రక్షణ కరువవుతుందని, ముందు సినిమాల్లో అశ్లీలతను నిషేధించాలని AIDSO నాయకులు డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా కోవూరు మండల కేంద్రంలో కలకత్తాలో జరిగిన వైద్యురాలి హత్య ఘటనపై నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అశ్లీలతో సినిమాలను నిషేధించిన నాడే మహిళలకు రక్షణ ఉంటుందని, వెంటనే కేంద్రం జోక్యం చేసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
మేము A I D S O All India Democratic Students Organisation ఈరోజు ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే కలకత్తాలో ఒక డాక్టర్ మీద, ఒక ట్రైనీ డాక్టర్ మీద జరిగిన ఇన్సిడెంట్ మీద మేము కూడా ఇక్కడ ఖండిస్తున్నాము. ఇది All India Democratic Students Organisation only ఇక్కడ డిస్ట్రిక్ట్ వైడ్ కాదు, ఆల్ ఇండియా వైడ్ లెవెల్లో ఇది మేము ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు చూస్తే ఈ ఇన్సిడెంట్ అనేది ఏది కొత్తది కాదు. ఎందుకంటే లాస్ట్ టైం మనం చూసాము, నిర్భయ చూసాము, హత్రాస్ చూసాము, ఇంకా చాలా చూసాము ఇట్లాంటి ఇన్సిడెంట్స్. కానీ దీనికి మెయిన్ రీజన్ ఈరోజు ఎందుకు ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి, చట్టాలు తీసుకుని వస్తున్నారు కానీ ఎందుకు మనకి ఈ ప్రాబ్లమ్ని ఇంకా మనం రెక్టిఫై కాలేకపోతున్నామంటే మనం అందరూ గమనించాల్సి ఉంటుంది. ఏదైతే ఈరోజు మూవీస్లో చూపిస్తున్నారో అశ్లీలమైన అబ్సినిటీ కానీ వల్గారిటీ కానీ ఉమెన్స్ పట్ల ఒక సెక్షువల్ టై లాగానే చూపిస్తూ ఉన్నారు. అమ్మాయిలు అంటే ఏదో ఏదో ఎంటర్టైన్ పర్పస్ గానే చూస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి మూవీస్ని ఫస్ట్ బ్యాన్ చేయాలి. ఇంకోటి, ఎవరైతే ఇలా ఇలా క్రిమినల్స్గా తయారవుతున్న వాళ్ళకి పొలిటికల్ సపోర్ట్ అనేది బాగా దొరుకుతూ ఉంది, దాన్ని కూడా మనం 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 ఖండించాల్సి ఉంటుంది. సో కాబట్టి మనకి జస్టిస్ జరిగే వరకు, ఇప్పటికే సెవెంటీ ఎయిత్ ఇండిపెండెన్స్ వస్తూ ఉంది, కానీ ఈరోజు నిజంగా మనం ఇండిపెండెన్స్ని కూడా సెలబ్రేట్ చేసే పరిస్థితిలో ఉన్నామా అంటే మనం ఆలోచిస్తే లేము అని చెప్పుకోవాలి. కాబట్టి ఫస్ట్ ఇలా ఇన్సిడెంట్ జరిగిన ఫస్ట్ మనకి జస్టిస్ కావాలని మేము ఈ ధర్నా చేస్తున్నాము. జస్టిస్ అవి వచ్చే వరకు కూడా మేము ఈ మూవ్మెంట్ని ఇంకా కొనసాగిస్తానే ఉంటాము.